Crochet cotton designs అండి. ఫ్యాబ్రిక్ అంతా కాటన్ విత్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఈ మోడల్ మాత్రం హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఇందులో మీకు స్పెషల్ చూసుకుంటే ఇందు ఈ sari print J P Kota cotton sarees. So ఎంతమంది అడుగుతున్నారు combinations J P Kota cotton designs కావాలని. ఫైనల్గా మీకు డిజైన్స్ చూడండి. One twenty count J P Kota cotton, dark green shade వచ్చింది. ఈ బాటిల్ గ్రీన్లో కొంచెం డార్క్ గ్రీన్ అండి. బార్డర్స్ టు బార్డర్స్ కూడా సేమ్ వచ్చాయి. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా శారీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు one twenty count pure cotton products, ఇవి కూడా త్రీ డిజైన్స్ అండి. Bathik డిజైన్స్ చూపిస్తాను, జేపీ కోటా కాటన్ చూపిస్తాను, వీటితో పాటు ఇంకొక బ్యూటిఫుల్ మీరు అడుగుతున్న క్రోచెట్ డిజైన్స్. ఈ త్రీ డిజైన్స్ చాలా బాగుండబోతుంది. అన్నీ కూడా one twenty count premium collection ఎవరైతే కావాలంటున్నారో వీడియో అయితే మిస్ కాకండి, కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న వన్ ట్వంటీ కౌంట్ కాటన్స్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే Bathik డిజైన్స్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు pure one twenty cotton products with sari మొత్తం మీకు Bathik డిజైన్ వస్తుంది. అండ్ ఫస్ట్ కలర్ చూడండి, మీకు శారీ కలర్ వచ్చేసి మీకు అంటే నేరేడు పండు కలర్ వస్తుంది, బ్లాక్ కలర్ లాగా ఉంటుంది. నేరేడు పండు కలర్ శారీ కాంబినే కలర్ అంతా కూడా with borders two borders same. శారీలో కనిపించేదంతా batik print with six point two zero metres sari మీకు టోటల్ లెంత్ వస్తుందండి. హైట్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది, మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా పర్ఫెక్ట్ హైట్ సరిపోతుంది మీకు. పైచింగ్ ఏదైతే ఇస్తున్నారో వన్ మీటర్ పళ్ళు ఉంటుందండి. సో ప్యూర్ Bathik శారీ, ఎవరైతే బాతిక్లో ప్రీమియం కావాలనుకుంటున్నారో ఈ డిజైన్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి శారీకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీతో పాటే శారీలో పడిన eighty centimetres blouse. Sari price thousand double nine free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మీరు ఈ కలర్ చూసుకుంటే డార్క్ గ్రీన్ షేడ్ వచ్చింది. ఈ బాటిల్ గ్రీన్లో కొంచెం డార్క్ గ్రీన్ అండి. బార్డర్స్ టు బార్డర్స్ కూడా సేమ్ వచ్చాయి. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా శారీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుందండి. సో ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువలో ఇలా వస్తుంది బ్యూటిఫుల్గా. అండ్ పైచింగ్ చూడండి. సో పైచింగ్లో కలర్స్ మాత్రం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఏదైతే వస్తుందో విత్ మీకు హ్యాండ్స్ కూడా వన్ సైడ్ మీకు ఇక్కడ బార్డర్కి హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ colour beautiful chocolate colour combination వచ్చింది. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి, సో ఇలాగా మీకు బార్డర్ వస్తుంది బ్లౌజ్లో వన్ సైడ్. అండ్ చూడండి ఇక్కడ బ్లౌజ్ మీకు బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. మీకు ఇన్ కేస్ ఎనీ డీటెయిల్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా, ఆర్ ఫ్యాబ్రిక్ గురించి, షిప్పింగ్ గురించి, పేమెంట్స్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డౌట్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. ప్రతి ప్రోడక్ట్ కూడా బెస్ట్ క్వాలిటీ ప్రోడక్టే మీకు రీచ్ అవుతుంది. అందులోనూ ఇవి వన్ ట్వంటీ కౌంట్ అంటున్నానంటే క్వాలిటీ చాలా బాగుంటుందండి మీకు శారీ అనేది. అండ్ బ్లౌజ్ చూడండి మీకు, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తామండి. పార్సిల్స్ అనేవి ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో క్లాసిక్ కలర్, ఇవన్నీ మీరు ఫొటోస్లో కూడా చూడొచ్చండి. ఫొటోస్ ఖచ్చితంగా అడగండి, ప్రతి కలెక్షన్ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మాకు మెసేజ్ చేసి మీరు అవైలబిలిటీ ఉంటే స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఈ కలర్ మీకు డార్క్ కలర్ అండి. సో మీకు స్నఫ్ కలర్లో కొంచెం డార్క్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్స్ రెండు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Bathik ప్రింట్ అనేది సింపుల్గా ఉంటాయండి, లుక్ వైజ్గా చాలా మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ ప్రీమియం కాటన్లో వస్తున్నాయి కాబట్టి ఎవరైతే Bathik డిజైన్ అడుగుతున్నారో ఈ కలెక్షన్ మిస్ కాకండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా సో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో వీడియోలో మీకు చూపిస్తున్న last one twenty count batik sari, pure black colour sari with మీకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ మీకు బార్డర్స్ వచ్చాయి. శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తే సో పైట్ చెంగు చూడండి. వీటి ప్రైజెస్ కూడా మీకు all over India thousand double nine free shipping అండి. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక beautiful designs J P Kota cotton sarees. So ఎంతమందో అడుగుతున్నారు combinations J P Kota cotton designs కావాలని. ఫైనల్గా మీకు డిజైన్స్ చూడండి. One twenty count J P Kota cotton. Kota cotton మీకు నార్మల్గా వస్తుంటుంది. మీకు కోటా కాటన్ కావాలంటే ఫైవ్ సిక్స్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. సో మన దగ్గర వచ్చేసి, బట్ ఇవి వన్ ట్వంటీ కౌంట్ మీకు ప్రింట్లో కోటా కాటన్లో the best and highest quality అని చెప్పొచ్చు ఈ శారీస్. అండ్ వీటికి బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు శారీ అంతా కూడా వచ్చేసి బరువు వచ్చేసి ఒక టవల్ అంత బరువు కూడా ఉండదు, చాలా తక్కువ బరువు ఉంటుంది. పైట్ చెంగిలాగా sari price thousand fifty free shipping. And ఇందులో ఇంకొక కలర్ అండి. ఇవి మీకు వన్ సైడ్ బార్డర్ వస్తుంది. Bottom border orange colour, sari అంతా వైలెట్ కలర్ వచ్చింది with mini polka dots design తోటి. అండ్ బార్డర్ కాంబినేషన్తో మీకు బ్లౌజ్ వస్తుంది. సో ఎవరైతే లైట్ వెయిట్లో వన్ ట్వంటీ కౌంట్ కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఒకవేళ జేపీ కోటా కాటన్లోనే మీరు ఇష్టపడుతున్నారు ఎక్కువ అనుకుంటే వీటిలో కలర్స్ వీడియోలో చాలా చూపిస్తున్నాను, ఒకసారి క్లియర్గా కలర్స్ అన్నీ చూడండి, లేదా ఫొటోస్లో చెక్ చేయండి. మీకు కలర్స్ ఏవి నచ్చితే అవి మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు grey colour combination with dark pink colour వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్ ప్రతి శారీకి మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ రీసెంట్గా వెబ్సైట్లో కూడా మీకు న్యూ కలెక్షన్ యాడ్ చేశామండి. మన వెబ్సైట్ ఉంటుంది, చాలామందికి మనం ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మీరు వెబ్సైట్ నుంచి కూడా మన కలెక్షన్స్ ఆర్డర్ చేయొచ్చు. W W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్లో మీకు recent updates, Gadwals Gadwal sarees, Narayanpet collections and Venkatagiri collections, whites and Nagari cottons మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అప్డేట్ చేశాము. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ మీరు చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి so U P I payments or credit cards నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో మీరు వెబ్సైట్ నుంచి శారీస్ తీసుకోవచ్చండి. సో ఇప్పుడే మీరు వెబ్సైట్ చెక్ చేసి అక్కడ మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఒకవేళ మీకు ఆఫర్లో కావాలనుకుంటే yesterday Independence Day special video మీకు నియర్లీ హండ్రెడ్ శారీస్ వరకు చూపించాము ఆఫర్లో ఉన్న శారీస్. ఒకవేళ వాటిలో అవైలబుల్ కొన్ని శారీస్ ఉన్నాయండి, అన్నీ కావు, చాలా వరకు. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు ఆఫర్లో అవైలబుల్ ఉన్న శారీస్ కూడా ఫొటోస్ పంపిస్తాము క్లియర్గా. మీకు ఒకవేళ వాటిలో ఏమైనా నచ్చితే అవి మీరు శారీస్ తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే Jp Kota కాటన్లోనే క్రాస్ డిజైన్ అండి. సో క్రాస్ డిజైన్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. మీకు ఈ బ్యూటిఫుల్ శారీ కూడా క్రాస్ డిజైన్ వచ్చింది విత్ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు డైరెక్ట్గా భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. క్లియర్గా అడ్రస్ కావాలంటే Google Maps Link కూడా సెండ్ చేస్తాము. మీరు క్లియర్గా అడ్రస్ చెక్ చేసుకొని షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇలా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే చూపిస్తామండి. ప్రతిరోజు చూపించేవి మీకు న్యూ డిజైన్స్లోనే చూపిస్తాము. ఇయర్లో three sixty five days cotton శారీస్లోనే మన కలెక్షన్ ఉంటుంది. అండ్ మీకు హోల్సేల్లో బల్క్లో మీకు బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. బ్లౌజ్ పీసెస్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మీకు, వీవింగ్ ఉన్నాయి, ప్రింటెడ్స్, కలంకారీ డిజైన్స్. ఒకవేళ మీకు బ్లౌజ్ పీసెస్ మీకు పెట్టుబడులకి ఆర్ శారీస్ మీదకి కావాలన్నా మన దగ్గర ఆప్షన్ అవైలబుల్ ఉంది. క్లియర్గా ఫోటో సెండ్ చేస్తాము, మీరు చెక్ చేసి శారీస్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కాంబినేషన్, అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ డిజైన్ క్రాస్ డిజైన్ అండి. సో ఒక డిజైన్ కాదండి, మీకు ఫ్యాబ్రిక్ ఒకటే Jp Kota, బట్ ఇందులో కూడా వన్ సైడ్స్ ఉన్నాయి, టూ సైడ్స్ ఉన్నాయి అండ్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. క్లియర్గా చూడండి డిజైన్స్ అనేవి ఇలా వస్తుంది. అండ్ చాలామంది ప్రతి శారీ గురించి కలర్స్ గురించి అడుగుతున్నారండి. వీడియోలో మేము కలర్స్ చెప్తాము, బట్ ఇన్ కేస్ ఏదైనా కలర్స్ చెప్పడం మిస్ అయినా కానీ మీరు ఆర్డర్ చేసే ముందు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ sari colour blue colour border with green colour sari వచ్చింది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ Jp Kota కాటన్లో లాస్ట్ శారీ చూసుకుంటే టూ సైడ్ బార్డర్ వచ్చిందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో ప్రైస్ వచ్చేసి ఈ J P Kota cotton price thousand fifty free shipping all over India. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs crochet cotton designs అండి. ఫ్యాబ్రిక్ అంతా కాటన్ విత్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఈ మోడల్ మాత్రం హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఇందులో మీకు స్పెషల్ చూసుకుంటే ఇందు ఈ శారీ ప్రింటెడ్ శారీయే, బట్ ఇంకొక బ్యూటిఫుల్ సో క్రోచెట్ డిజైన్ వస్తుంది మీకు బార్డర్ దగ్గర చూడండి. సో రీసెంట్గా చాలా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ క్రోచెట్ డిజైన్స్ మనం కూడా వీడియోస్ చూపించాము, బట్ ఈసారి ఇంకా మంచి కలర్స్ చూపిస్తున్నాను. పైన బార్డర్ కూడా మీకు క్రోచెట్ ప్యాటర్న్ వస్తుంది, ఎబో మీకు బాటమ్ బార్డర్ కూడా క్రోచెట్ డిజైనే. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చి బ్లౌజ్ ఎడ్జ్లో కూడా మీకు క్రోచెట్ స్టైల్ వస్తుంది. అండ్ ఇందులో పైట్ చెంగు చూడండి, ఏదైతే పైట్ చెంగు ఇస్తున్నారో వన్ మీటర్ వన్ మీటర్ పళ్ళు కూడా మీకు క్రోచెట్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ క్రోచెట్ శారీస్ ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping. And ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బ్రౌన్ కలర్ విత్ మీకు dark emerald green colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ప్రతి శారీ కూడా క్రోచెట్ ప్యాటర్న్ వస్తుంది ఇలాగా. ఇన్ కేస్ మీకు ఫొటోస్ కావాలన్నా క్రోచెట్ స్టైల్ అనేది క్లియర్గా ఫోటో కూడా మీకు పంపిస్తాము, మీరు చూడొచ్చు. పైచింగ్ మాత్రం వన్ మీటర్ వస్తుంది. అండ్ సేమ్ బ్రౌన్ కలర్లోనే మీకు ఆరెంజ్ కలర్ అవైలబుల్ ఉంది, విత్ బార్డర్ ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. సో ఎంత డీసెంట్గా ఉంటాయో చూడండి. సో కొత్తగా ట్రెండ్ డిఫరెంట్గా ఉండాలి డిజైన్స్ అనుకుంటే ఇవి మీరు చూడొచ్చు. ఈ sari dark brown with dark chocolate colour combination. And ఈ శారీ కూడా బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. బ్రౌన్ కలర్ మీరు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే వీటిలో బార్డర్ కలర్స్ చేంజ్ అవుతూ మంచి ఆప్షన్స్ ఉన్నాయండి, ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా all over India free shipping ఉంటుందండి. మీకు సింగిల్ శారీ అయినా సరే ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు బల్క్లో కావాలన్నా బల్క్లో కూడా మీకు సప్లై చేస్తామండి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour light brown with dark pink colour మీకు బార్డర్ వచ్చింది. అండ్ శారీ చూడండి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఇలాగా బ్లౌజెస్ మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్ మీకు వస్తుందండి ప్రింటెడ్ శారీస్ ఏ శారీస్కైనా. సో ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇందులోనే ఈ కలర్ సపోటా కలర్ కాంబినేషన్ అండి, విత్ మీకు వాటర్ పెయింట్ డిజైన్ బార్డర్ వచ్చింది. So bandhani print with sapota colour with water paint blouse and మీకు బార్డర్ రెండు కూడా వాటర్ పెయింట్ స్టైల్ వస్తుంది. అండ్ కాటనేనండి, ప్రతి ప్రోడక్ట్ కాటన్లో మాత్రమే మీకు ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ కొంచెం దోరియా టైప్ కావాలనుకుంటే ఈ ఈ ఫ్యాబ్రిక్ దోరియాలో వస్తుంది. మీకు ఇంతకుముందు చూపించినవన్నీ కాటనే, ఇది కొంచెం దోరియా ఫ్యాబ్రిక్ వస్తుంది with ఇటానిక్ ఇటానిక్ blue colour border and blouse కాంబినేషన్లో వచ్చింది.
అండ్ పళ్ళు చూస్తే సో చూడండి ఎంత బాగుంది, ఇలా వస్తుంది. అండ్ మిస్ కావద్దండి, మన మన కలెక్షన్ అంతా మీరు డైలీ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా చెక్ చేయొచ్చు. భావన హ్యాండ్లూమ్స్ వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. Group Link మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంది, లేదా మాకు మెసేజ్ చేస్తే గ్రూప్లో జాయిన్ చేస్తాము. ప్రతిరోజు కలెక్షన్స్ అన్నీ కూడా గ్రూప్లో అప్డేట్ చేస్తాం. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా కలెక్షన్స్ అనేవి చెక్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే ఇంకొక water paint design, border water paint వస్తుంది. బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా. సో చూడండి కాంబినేషన్ విత్ బాందిని ప్రింట్లో వచ్చింది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with dark pink colour sari with grey colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలా వచ్చింది, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్. అండ్ పైచింగ్ మీకు సో వన్ మీటర్ చూడండి ఇలాగా. శారీస్ ప్రైజెస్ వచ్చేసి eight fifty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన hundred count crochet designs, one twenty count Jp Kota cotton sarees with batik designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.